నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం పరిధిలోని గండి చెరువుకు లీకులు ఏర్పడి గండ్లు పడే అవకాశం ఉందంటూ అగ్ని పత్రిక, అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ అనేక కథనాలు ప్రచురించింది. వీటన్నిటి మీద అయితే మొత్తం మీద రైతుల యొక్క మొర ఆలకించి అధికారులు కాస్త స్పందించారు. తాత్కాలికంగా లీకులు గండ్లు పడకుండా గండ్లను పూడ్చేందుకు ఇదిగో ఇలా ఇసుక బస్తాలను తయారు చేసి ఆ కట్టలంబడి ఎక్కడైతే గుంతలు ఉన్నాయో, నీరు పోతున్నాయో వాటిని అడ్డం పెట్టి పూడ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇది తాత్కాలిక ఉపశమనం మాత్రమే కానీ పూర్తి స్థాయిలో దీన్ని నిలువరించేది కాదంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత నీరు రావడము, ఆ భూభాగం మొత్తం కూడా బొరియలు పడి చిన్న చిన్న గుంతలుగా పడి కట్ట క్రింది భాగం నుండి బయటికి లీకులు వచ్చే విధంగా ఏర్పడడంతో ఈ ఇసుక బస్తాలు ఎంతవరకు వాటిని అడ్డుకోగలవు అనేది ప్రశ్నగా మారింది. ప్రస్తుతానికైతే కాస్త ఉపశమనం ఉన్నప్పటికీ నీరు మాత్రం ఇంకా పోతూనే ఉందంటూ రైతులు పేర్కొంటున్నారు. అది ఇక్కడ అధికారులు కాస్త దృష్టి సారించి, ముఖ్యంగా జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రులు, పెద్దలు దృష్టి సారించి ఈ గొప్ప రిజర్వాయర్ను కాపాడుకుంటే నీళ్లు ఉండడం మూలంగా దాదాపు అరడజనుకు పైగా గ్రామాల్లో వ్యవసాయ పొలాలతో పాటు బోర్లకు నీరు వచ్చి త్రాగేందుకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నీరు అందుబాటులో ఉంటుందనేది రైతుల, ప్రజల యొక్క ఆకాంక్ష. ఇక్కడ అధికారులు ఎంతసేపు తాత్కాలిక ఉపశమనం చేయడం తప్పించి దీర్ఘకాలికంగా దాన్ని నియంత్రించేందుకు, ఆ లీకులు కట్టడి చేసేందుకు, గుంతలు పడకుండా గండ్లు పడకుండా అడ్డుకునేందుకు ఏమాత్రం దృష్టి సారించడం లేదని, చర్యలు చేపట్టడం లేదని రైతులు వాపోతున్నారు. పాలకులు, అధికారులు జనాలకు నీళ్లు లేనప్పుడు ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలి ప్రజల సొమ్మును వృధా చేయడం తప్పించి ఇలాంటి రిజర్వాయర్లను, చెరువులను జాగ్రత్త చేసుకుంటే, క్రమబద్ధీకరించుకుంటే ఎక్కువ ఉపయోగం ఉంటుందనే విషయాన్ని మర్చిపోతున్నారు. తాత్కాలిక మరమ్మతులు కాకుండా దీర్ఘకాలికంగా మరమ్మతులు చేపట్టే విధంగా ఆలోచించాలని కోరుతున్నారు రైతులు.
Thank you for watching Agni twenty four talks.